అతగాడే జతగాడు అనుకున్నది, అనుకున్నదే కలలు కంటున్నది. అతగాడే జతగాడు అనుకున్నది, అనుకున్నదే కలలు కంటున్నది. కలలోని విందు కనుల విందౌనా, కలలోని విందు కనుల విందౌనా, మనసులోని ఆశ మాంగళ్యం అవునా. ఇలా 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 ఇలా. ఆకుంది పప్పుంది బువ్వుంది నెయ్యుంది, ఆకలి ఉంది ఆశ ఉంది. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. 10th class exams అయిపోయాయి కాబట్టి హై స్కూల్ పిల్లలందరికీ కూడా మళ్ళీ ఇంటర్మీడియట్ జాయిన్ అయ్యే వరకు కూడా ఒకంత ఊరటండి. ఎండి హ్యాపీగా చూసుకోండి. మళ్ళీ సెలవుల్లో కూడా ఆ టెస్టులు ఈ టెస్టులు అని అస్సలు బిజీ చేసేయొద్దు. చక్కగా వాళ్ళని సెలవులను ఎంజాయ్ చేయనివ్వండి. అండ్ చదవాల్సిన టైంలో మళ్ళీ వాళ్ళు చదువుతారండి. నిన్న మార్నింగ్ పూజ చేసుకున్నానండి. చాలా బాగా అయిందనమాట. యాక్చువల్గా తెల్లవారుజామునే పనులన్నీ అయిపోయి, అంటే హెల్పర్ ఉన్నదనుకోండి, సో ప్రశాంతంగా పూజ చేసుకున్నాను. అండ్ నార్మల్గా నేను ప్రతిరోజు పూజ చేస్తాను, కానీ ఇంత ఇదిగా అంటే మీకు చూపించాలన్న దృష్టిలో సగం సగం పూజలా అనిపించిందండి నాకు. సో ఏది షూట్ చేశానో ఏది షూట్ చేయలేదో నాకైతే తెలీదు. నేను మాత్రం చాలా హ్యాపీగా పూజ చేసుకున్నానండి. సో నేను ఏమేం వాడతాను, ఏ ఏ పూలు పెడతాను, ఎన్ని ఒత్తులేస్తాను, ఇదేం పెద్ద మ్యాటర్ కాదండి. మీకు అన్నీ కూడా కళ్ళకి ఎదురుగానే కనిపిస్తాయి. అంటే నాకు ఈ బ్రాస్ విగ్రహాలన్నీ కూడా ఒకసారి కొనుక్కోలేదండి. దగ్గర దగ్గర 1.5 ఇయర్ పట్టింది. అండ్ ఈ ఉగాదికి కూడా నేను ఇంకా మంచి ఆర్డర్ చేసుకున్నాను. నాకు చాలా ఇష్టం అండి. నా దగ్గర ఇత్తడి సామాన్లు లేవు. సో ఆ ఇత్తడి బిందెలు, చెంబులు, చాట్లు ఇవన్నిటికంటే కూడా ఇలా అయితే అందంగా అనిపిస్తుందేమో అని ఒక చిన్న ఆలోచన వచ్చిందండి. యూట్యూబ్లోనే నేను చూశాను. సో అక్కడి నుండి కూడా స్టార్ట్ చేశాను. ఈ ఉగాది వస్తే కరెక్ట్గా 2 ఇయర్స్ అండి నేను విగ్రహాలు పెట్టుకొని. విగ్రహాల కోసమే మొక్కలు వేసుకున్నానండి. అంటే బుల్లి బుల్లి విగ్రహాలు కాబట్టి వాటికి బుల్లి బుల్లి పువ్వులు అయితే బాగుంటాయని చెప్పేసి అట్లా ప్లాన్ చేశాను. చిలక ముక్కు పువ్వులు అయితే శీతాకాలం ఒక 4 నెలల వరకు బ్రహ్మాండంగా పూస్తాయండి. ఆ తర్వాత మందారాలు ఆదుకున్నాయి. అండ్ ఇవన్నీ కూడా మన గార్డెన్లోనూ కాదండి, మన కింద టెనెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారనమాట. సో మొత్తానికి దేవుడికైతే దిగ్విజయంగా పూజ అయ్యిందండి. అండ్ రకరకాల శ్లోకాలు, స్తోత్రాలు అన్నీ చదువుకున్నాను. అండ్ దేవుడు పాటలు పాడుకున్నాను. ఎంతో హ్యాపీగా అనిపించిందండి. కానీ వీడియో మీకు నిన్న పెట్టడానికి మా ఇంటి దగ్గర కళ్యాణ మంటపం ఉంది కదండి, సో అక్కడ గోల గోల డీజే బాబు. డీజే అంటే మరి డీజే కాదు, అవి ఏం పాటలో అవి యాక్చువల్గా వింటే ఇంట్లో ఉన్న మనకు కూడా గెంతాలు అనిపిస్తుందండి. అలాంటి సౌండ్స్ వచ్చేవి. కాకపోతే వీడియో అప్లోడ్ చేయడానికే అవ్వలేదు.
నిన్నంతా కూడా గోల గోల గోలండి. సో ఏం చేశానంటే చక్కగా బ్లౌజ్ ఒకటి, డ్రెస్ ఒకటి తీసాను. సెట్ రెండు కూడా సేమ్ కలర్ అనమాట, పింక్ కలరు. దారాలన్నీ ముందు ఒక 4 బాబిన్లకి ఎక్కించేసాను. ఆ తర్వాత రెండు కట్ చేసేసాను, అతికించేసాను, కుట్లేసేసాను, ఐరన్ చేసేసాను. రెండు ఒకే దెబ్బకి రెండు పిట్టల్లాగా కుట్టేశానండి. మా పాప లేకపోవడం, ఇంట్లో నేను ఎంత గట్టిగా మాట్లాడినా, ఎంత అల్లరల్లరిగా మాట్లాడినా, ఎంత పెద్ద సౌండ్తో పాటలు పెట్టుకున్నా నేనైతే పాత పాటలే వింటానండి. నేను ఏదైతే వింటానో అవే మీతో షేర్ చేసుకుంటూ రోజు పాడుతూ ఉంటానన్నమాట. ఎంత హాయిగా అనిపించిందో. యాక్చువల్గా మా పాప ఆన్లైన్ క్లాసులు తీసుకుందండి. ఢిల్లీలో ఉండేది, కరోనా టైంలో వచ్చేసిందనమాట. సో వాళ్ళ క్లాసులు అయ్యేటప్పుడు మనం కానీ డిస్టర్బ్ చేసామనుకోండి, హెడ్ ఫోన్స్ పెట్టేసుకుంటారు. అండ్ రోజులో ఎక్కువ టైం ఆన్లైన్ క్లాసులు, ఆన్లైన్ టెస్టులు, వాళ్ళతో గ్రూప్ డిస్కషను, మీటింగ్స్ ఇవన్నీ అయ్యేటప్పుడు మనం కనుక అల్లరి అల్లరిగా ఉన్నాం అనుకోండి, గట్టి గట్టిగా శబ్దాలు చేస్తూ గట్టి గట్టిగా మాటలు మాట్లాడుతున్నాం అనుకోండి, వాళ్ళు హెడ్ ఫోన్స్ కానీ స్పీకర్స్ కానీ పెట్టేసుకుంటే కొంచెం చెవులు ఇబ్బంది అనేసి నేనైతే పిన్ డ్రాప్ సైలెన్స్ అండి మా ఇంట్లో రోజును. ఈ వీడియో చేసేటప్పుడు కూడా నేను మేడ మీద రూమ్లోకో లేకపోతే మా పాప లేవకముందు ఈ బయట ఎక్కడో అనమాట. సో వాళ్ళ టైమింగ్స్ వేరు, నా టైమింగ్స్ వేరు. ఎందుకంటే అది రాత్రి 1 గంట 2 అలా వరకు తెలుగేస్తుంటే చదువుకుంటారు. మార్నింగు 8, 9 అలా అయిపోతుంది లేచేసరికి. మనదంతా కూడా రివర్స్ అండి, 10:30 11 కల్లా పడుకుని పోవడం, తెల్లవారుజాము అయ్యేసరికి లేచిపోవడం. అండ్ నాకు 9:30కు వచ్చేటప్పుడు పట్టిన నిద్ర ఒకవేళ 9:30 దాటేసింది అనుకోండి, మర్రాదు మర్రాదు 12 అయిపోద్ది. ఎంత లేటుగా పడుకున్నా తెల్లవారుజాము అయితే లేచిపోతానండి. నాకైతే ఇది బ్రాస్ కాదు కానండి, నాకు చాలా చాలా ఇష్టమైన ప్రోడక్ట్ అండి ఇది. మనం ఏమంటారు అది, ధూపం వేయటానికి ఎంత అందంగా ఉంటుందో. ఈ బుజ్జిముండని నేను ఇల్లంతా తిప్పేస్తాను. అండ్ మొక్కల దగ్గర కూడా పట్టుకెళ్ళిపోతానండి. దీనికి పట్టుకోవడానికి ఒక హ్యాండిల్ ఉంటుందన్నమాట. ఎంత బాగుందో చూడండి. ఇది 800 ఎంతోనండి. చాలా చాలా బాగుంటుంది. కాకపోతే ఇది ఆగిపోతుంది కాసేపట్లో. లవంగాలు హారతి కర్పూరం వేసి వెలిగించానమాట. కాసేపట్లో అది వెలిగాక అది ఆరిపోతుంది. లేదా మనం చిన్న పేపర్తో ఇలా ఇట్లా ఊపేసినా కూడా అది ఆగిపోతుందండి. ఈ జిగటలాగా ఉంటుందేమో కొంచెం ఆ కప్పు అతుక్కుపోతుంది, అదొక్కటే తప్పించి రిమైనింగ్ చాలా హాయిగా అనిపిస్తుందండి. మనం బెడ్రూమ్లో పెట్టుకోవచ్చు. కబోర్డ్స్ అన్నీ ఓపెన్ చేసేసి, కిటికీలన్నీ ఓపెన్ చేసేసి, కర్టన్లన్నీ తీసేసి అన్ని రూముల్లో కాసేపు కాసేపు ఉంచేసామనుకోండి, రూమ్స్ అన్నీ కూడా ఎంత బాగుంటుందో. అండ్ మాకు పక్కన హెల్పర్ వాళ్ళకి పొయ్యి ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు బొగ్గులు నిప్పులు ఇస్తారండి. లేదా మా ఫ్రెండు కొబ్బరి చిప్పలు కాల్చేసైనా అలా అయినా తయారు చేస్తుంది. సో కింద నుండి మేము మొక్కలన్నింటికి ఇంట్లోనూ కూడా అవేంటి ఏంటవి మనం గంజాయి, వెల్లుల్లిపాయ తొక్కలు, వేపాకులు ఎండబెట్టినవి, నెక్స్ట్ ఏమేమి ఉంటాయనండి అవన్నీ కూడా ఇల్లంతా వేసేస్తామండి. యాక్చువల్గా మా చిన్నప్పుడు మా పిల్లలకి ధూపం ఎలా వేసేవాళ్ళమో ఇప్పుడు వెల్లుల్లిపాయ రెబ్బలు ఇవన్నీ కూడా, రెబ్బలు కాదు తొక్కలు, ఇవన్నీ ఎండబెట్టి కూడా నేను మొక్కలన్నిటికీ కూడా ధూపం వేస్తానండి. అండ్ మాకు వానపాము షాపులు ఉంటాయండి, ఆయుర్వేదం షాపులు. అక్కడికి వెళ్ళి మనం కనుక అడిగామనుకోండి వాళ్ళు అవన్నీ ప్యాక్ చేసి ఇస్తారు. రెగ్యులర్గా పెట్టుకునే గాయత్రియో ఇంకోటి ఇంకోటి కాకుండా ఇలాంటివి తెచ్చి పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. అండ్ మంగళవారము, శుక్రవారము, లక్ష్మీవారము, శనివారము ఇలానే చేయాలని లేదండి. నాకు ఎప్పుడు నచ్చితే అప్పుడు, ఎప్పుడు చిరాగ్గా అనిపించినా లేకపోతే ఇల్లు ఒత్తినప్పుడు కంపల్సరీ ధూపం వేస్తామండి ఇంట్లోని. ఈ పక్కనున్న ఎల్ఈడి లైట్స్ ఆన్లైన్లో తీసుకున్నానండి, చాలా బాగుంటాయి. అండ్ మనకి దేవుడి దగ్గర ఈ వైట్ కలర్ కాకుండా ఎల్లో కలర్ లైట్స్ అయితే మంచిగా కనిపిస్తుందండి. అండ్ నెక్స్ట్ విగ్రహాలు క్లీన్ చేయడానికి నేను ఒకసారి నెమ్ముప్పుతో చిట్కా చెప్పానండి. నెమ్ముప్పుతో చేసి నాకు ఆన్లైన్లోనే చూశాను. కాకపోతే నెమ్ముప్పుతో చేసిన తర్వాత అయితే మాత్రం ఖచ్చితంగా ఇమీడియట్గా అంటే కొద్ది రోజుల్లోనే తొందరగా బ్లాక్ అయిపోతాయండి. సో అది ఇన్స్టెంట్ మాత్రమే. కానీ మన పాత చింతకాయ ఉంది కదండి, చింతపండు, అది ఉప్పు వేసి తోమితే విగ్రహాలు మెరుస్తున్నాయండి, సూపర్ లాగా ఉన్నాయి. వాటన్నిటికీ జీవం వచ్చేసిందండి. ఈ మధ్యన 2-3 సార్లు కూడా నిమ్ముప్పుతోనే తోమాను. కానీ లాస్ట్ టైం ఏం చేసామంటే చింతపండు వేడి నీటిలో ఉడికించి కళ్ళుప్పేసి కొంచెం పీతాంబరేసి సబీనా కొద్దిగా కొద్ది కొద్దిగా వేసి, అంటే నాకు తెలియదు కదా చింతపండు ఉప్పుతో ఎలా ఉంటుంది, కానీ షైనింగ్ వచ్చిందండి. మ్యాక్సిమం అయితే చింతపండు ఉప్పేనండి, సూపర్లా వచ్చింది. జిడ్డు వదలడానికైతే సబీనా అనమాట. భలే భలే మెరిసిపోయినాయండి. తెల్లవారేసరికే వాకిట్లో ముగ్గు పెట్టుకొని ఇట్లా దీపం పెట్టుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. కానీ మా ఇంటి దగ్గర తెల్లవారేసరికి బయట వాకిట్లో ముగ్గు పెడితే పాములు వచ్చేస్తాయండి, బోలెడు పాములు అనమాట. మేము ఉండేది తుప్పల పుట్ల పక్కన ఉన్నాము. సో ఎప్పుడు ఎవరో ఒకరి ఇంట్లోకైతే పాము వస్తూనే ఉంటుంది. దేవుడి దయ వల్ల ఏమీ అవ్వలేదు. కానీ మా హెల్పర్ వాళ్ళ బాబు మాత్రం పొలంకి వెళ్ళినప్పుడు పాము కాటేసేసిందండి. కానీ లక్కీగా అబ్బాయి బ్రతికాడు. చాలా భయం వేస్తుంది అనమాట అప్పుడు. అంటే సైకిల్తో పామును గుద్దించేశాడు, మట్టేశాడు. మట్టేసిన తర్వాత వాడు చెప్పు ఉండిపోయిందని చెప్పేసి మళ్ళీ దాని మీద నుంచి వెనక్కి వచ్చి చెప్పు తీసేసుకున్నాడండి. వాడికి ఏం చేయాలో తెలియక. సో కాలు మీద అయితే కాటు పడింది. లక్కీగా అది విషపు పాము కాదు కాబట్టి ఇమీడియట్గా మేము పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళిపోవడము, అక్కడ ఫస్ట్ ఎయిడ్ చేయడము, ఒక 2 రోజులు ఆ అబ్బాయిని ఉంచడము. అండ్ మాట మాటికి మాట మాటికి బ్లడ్ టెస్ట్ చేసేవారండి, విషం ఏ మోతాదులో ఉందనేసి. సో బాగానే కోలుకున్నాడండి ఇప్పుడు వాడు. ఏంటి మేము పొలాల్లో ఇల్లు కట్టేసుకున్నామండి. ఇప్పుడంతా కూడా గ్రూప్ హౌస్లు వచ్చేస్తున్నాయి. మరి పొలాలన్నీ కట్టేసి కొట్టేసి ఆ మొక్కలన్నీ తీసేసి ఆ చెట్లన్నీ లాగేసి ఒక పక్కన వెదురు పొద ఒకటి పెద్దది ఉన్నదనమాట. సో అందులో మీకు వెదురు పొద అనగానే మీకు తెలియందే ఉంది, బోల్డ్ పాములు ఉంటాయి.
సో మన ఇల్లు అయితే వాటి పక్కనే ఉన్నా కూడా దేవుడి దయ వల్ల ఎప్పుడూ ఏమీ అవ్వలేదు. కాకపోతే అడపాదడపా వస్తూ ఉంటాయండి. అందుకని మేము రిస్క్ అయితే చేయమండి. మ్యాక్సిమం వెలుతురు ఉండేటప్పుడే ముగ్గు పెట్టుకుంటాము. అండ్ మన ఇంటి గుమ్మం ముందు అయితే ముగ్గు పెడతాం, కానీ మాకైతే మాత్రం శుద్ధతో ముగ్గు పెట్టి రంగులు వేసామా ఇల్లంతా కూడా తెల్ల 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 తెల్లగా అయిపోతుంది. నాకైతే అస్సలు నచ్చదు. అండ్ మా ఇల్లు పాతది కాబట్టి మా గచ్చుల్ని ఎంత సర్వీస్ చేసినా ఇంకా చేయమంటూనే ఉంటాయి. సో అందుకని నేను అలాంటి రిస్క్ అయితే అస్సలు చేయనండి. మ్యాక్సిమం సింపుల్ సింపుల్గా పసుపు కుంకుమ బొట్లు అయితే దేవుడి దగ్గర పెట్టేసి, ఏంటిది లక్ష్మణ్ రేఖతోనే, మాకు చదల భూములు కూడానండి. సో ఏమాత్రం అశ్రద్ధ ఉన్నామంటే చీమలు కూడా వచ్చేస్తాయి. సో ముగ్గది కూడా లక్ష్మణ్ రేఖతో పెట్టేసి, కొంచెం పసుపు కుంకుమ పెట్టేసి, చాక్ పీస్తో పెట్టేసి ఇలా అనమాట ఎక్కడికక్కడ అడ్జస్ట్ చేసేస్తూ ఉంటామన్నమాట. కానీ ఇవాళ పూజ అంటే నాకు నెక్స్ట్ చేయడానికి ఏం పని లేదండి. యాక్చువల్గా క్యారేజ్ లేదు, పాప లేదు, బాబు లేదు, ఈయన వెళ్ళిపోయారు. సో ఇంకా చేయడానికి ఏముందండి, బయట షాప్ నుండి మా ఫ్రెండ్ ఇడ్లీ పంపించింది అండ్ లంచ్ అదే ప్రిపేర్ చేసేసింది. మేమైతే ఈ ఉతికేసిన కర్టెన్లన్నీ కూడా తగిలించేసాము. అండ్ ఆ తర్వాత ఇల్లంతా కూడా సున్నాలేసినంత నీట్గా చేసేసుకున్నామండి. కాకపోతే ఇంకా తీయాల్సినవి కొంచెం ఉన్నాయి, తీస్తానండి. ముందు కొత్త బట్టలన్నీ కుట్టేసుకున్నాను అనుకో, ఉగాదికి సూపర్లా ఉంటుంది. పండగకి తెచ్చుకున్న బట్టలు కుట్టించలేదు అంటే నేను బయటికి ఇవ్వను, నేనే కుట్టుకుంటానండి. కాకపోతే నేను ఈ మధ్యన మరి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవ్వనివ్వండి, లేకపోతే స్వీట్స్, పాలు, మీగడ ఇలాంటివన్నీ ఎక్కువ తినేస్తానండి, అందువల్ల అవ్వనివ్వండి, లేకపోతే టెన్షన్ అవ్వనివ్వండి, ఏదైతే కానివ్వండి కొంచెం <laughs> బరువు పెరిగిపోతున్నావు. సో తిన్నది తక్కువైనా సరే బరువు పెరిగిపోతున్నానండి. వర్కౌట్ అంటే ఒకరోజు వాకింగ్ చేస్తున్నాను, ఒకరోజు ఏదో ఆడుతూ పాడుతూ, కానీ సిన్సియారిటీ లేదండి నా దగ్గర మాత్రం ఆ విషయంలో. మా పాప వెళ్ళేటప్పుడు మరీ మరీ చెప్పింది, మమ్మీ అంటే అది కోవాను అదేంటది స్వీట్ బూందీ తీసుకుందండి పిల్లల కోసమని, వాళ్ళ ఫ్రెండ్స్ కోసం. వెళ్ళే ముందు తెల్లవారు 4:30 కదా బయలుదేరారు, వెళ్ళేటప్పుడు మర్చిపోయింది. మర్చిపోయి మమ్మీ నేను వచ్చే వరకు అవి ఉంచు, నువ్వు మాత్రం తినకు, ప్రామిస్ చేయి ప్రామిస్ చేయి అన్నది. అంటే దాని భయం దానిది, తప్పే ఉందండి. నేనైతే స్వీట్స్ అస్సలు వెనక్కి తగ్గను. అండ్ ఈ మధ్యనైతే స్వీట్లు తిని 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 కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నట్లున్నాయి, నాకు డౌట్ వచ్చేస్తుంది. బట్ ఓకే అండి, కొంచెం జాగ్రత్తగా ఉండడమే మంచిది. మన మీద పిల్లలు ఆ మాత్రం అంటే ఇప్పుడు మనం ఎలాగో ఒకలాగా గడిపేసి పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారని, మన మీద ఎవరు టైం పెట్టట్లేదని, లేకపోతే ఇంట్లో మనల్ని ఎవరు పట్టించుకోవట్లేదని మనం కనుక అశ్రద్ధ చేసామనుకోండి, మన లైఫు చిరాకు చిరాకు అయిపోతుంది. అండ్ పిల్లలకి రేపు పొద్దున్న మన అవసరం ఏదైనా వచ్చేసరికి, లేకపోతే మనం ఎంజాయ్ చేసే టైం వచ్చేసరికి, ఇప్పుడంటే బాధలు ఉంటాయండి, పిల్లలు పెరగాలి, వాళ్ళకి ఏవో మంచి చదువులు చెప్పించాలి, పెళ్ళిళ్ళు చేయాలి, ఉద్యోగాలు రావాలి, అండ్ ఫైనాన్షియల్గా పడినవి కూడా ఉంటాయి కదండి. అవి కాక ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, జీవితం అంటేనే ఉంటూ ఉంటాయండి. దేవుడి దగ్గర కూర్చునేసరికి.
వేదాంతం వచ్చేస్తుంది. సో ఉంటాయండి, కానీ అవన్నింటినీ కూడా దాటుకుంటూ వెళ్ళామనుకోండి ఆ మజాయే వేరు. సో ఏది ఏమైనా సిచ్యుయేషన్స్ ఎలా ఉన్న హెల్త్ మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఇది మనకి చిన్నప్పుడు స్లోగన్స్ గోడ మీద, స్కూల్ గోడల మీద వాటి మీద రాసుండేది. అప్పటికి ఇప్పటికీ ఇది ఎవర్ గ్రీన్ అండి. ఆరోగ్యాన్ని మించిన వరం ఇంకోటి లేదు. ఈ కర్టెన్లన్నీ నేనే కుట్టాను, ఆ సోఫా కవర్లు నేనే కుట్టాను. అండ్ ఇక్కడ కర్టెన్ పొట్టి కాదండి, నేను అది కిందకి కొద్ది తగిలించేదాన్ని, ఇప్పుడైతే పైకి పెట్టేశాను. And indoor plants, outdoor plants కోసం అయితే నేను స్టాండ్స్ ఆర్డర్ పెట్టాను. ఇక్కడ సోఫా కవర్ కూడా నేనే కుట్టానండి. ఈ క్లాతులు తీసుకొని మన మిషన్ మీదే కుట్టేశాను అనమాట. నాకు చాలా ఇష్టం అండి. నాకు బయట మీకు ఒక మాట చెప్పను, నాకు అసలు కర్టెన్స్ నచ్చవు. కానీ మా ఇంటి పక్కన అదేంటది చెక్కల్ని ఇట్లా సాఫ్ట్ చేస్తారు కదండి, అది ధూళి వచ్చేస్తుంది అనమాట. వుడ్ మిల్ల ఏమంటారు, చెక్కల మిల్లు అంటే ద్వారబంధాలు వాటికి చెట్లని పాలిష్ చేస్తారు. చెట్లను కట్ చేసుకుని వచ్చిన దానికి పాలిష్ చేసి కట్ చేసి వాటిని స్మూత్గా చేసి అట్లా చేస్తూ ఉంటారు. సో వుడ్ వర్క్ అవుతున్నదండి. ముందు అందరూ కూడా అది వద్దనేసి కలెక్టర్ గారికి ఎవరికో విన్నపం చేశారు. ఆ తర్వాత మళ్ళీ ఆ షాప్ అతను అందరినీ కన్విన్స్ చేశారు. కానీ మాకైతే ఎక్కువ ధూళి వస్తూనే ఉంటుందండి. లక్కీగా కొన్ని చెట్లు అయితే ఆదుకున్నాయి మధ్యలోని ఫిల్టర్ లాగా. సో కర్టెన్లు అయితే తప్పకుండా కట్టాలన్నమాట. కర్టెన్స్ లేని 2 రోజులు మా ఇల్లు ఎంత విశాలంగా ఉందో, ఎంత హాయిగా ఉందో. సూర్యోదయము, సూర్యాస్తమయము అండ్ మిడ్ నైట్ కూడా చాలా హాయిగా అనిపించేదండి కిటికీలోంచి చూస్తే. ఇప్పుడు కర్టెన్స్ వేసాక సగం సగం చీకటి అయిపోయింది. తీసేస్తానండి, నాకైతే నచ్చలేదు. పల్చటి శారీస్ ఏమైనా తక్కువ కాస్ట్లో దొరికాయి అనుకోండి, అలాంటివి కట్టుకుంటే లుక్ బాగుంటుంది. అండ్ ఆన్లైన్లో కూడా చూసాను, కాస్ట్ ఎక్కువ, ఇది తక్కువ. ఇంతకు ముందు వేసిన కర్టెన్స్ అయితే ఆన్లైన్లోనివేనండి. నాకైతే అసలు కర్టెన్స్ నచ్చవండి. ఇక్కడైతే బ్లౌజు, డ్రెస్సు మిషన్ మీద కుట్టేసేసిన తర్వాత అన్నీ కూడా ఒకసారే కట్ చేసేసుకున్నాను. ఆ తర్వాత బ్లౌజ్ కుట్టేశాను, ఆ తర్వాత డ్రెస్ కూడా కుట్టేశాను. ఇప్పుడైతే మీకు వాయిస్ ఓవర్ ఇచ్చిన తర్వాత వీడియో అప్లోడ్ చేశాక బాటమ్ కూడా కుట్టేస్తాము. ఉంటే ఈరోజు మాకు సినిమా ప్లాన్ ఉందండి. అంటే ఏంటి, ఇప్పుడు కొంచెం ఫ్రీగా ఉన్నాం కదా, సో ఇంటి నుండి బయటికి వెళ్ళినా కూడా పాపకి ఇది చెయ్యాలో అది చేయాలి ఏమీ లేదు కదండి. సో కొంచెం ఫ్రీగా ఉన్నాం అందరూ. వెళ్తే ఒక్కొక్కరి ఇంట్లోంచి ఒక్కొక్కరం బయటికి అలా వెళ్ళి మూవీకి వెళ్ళొచ్చేస్తామండి సరదాగాను. ప్లాన్ అయితే ఉంది, మరి చూడాలి. ఫ్రెండ్స్తో మూవీకి వెళ్ళడం నాకు ఇదే ఫస్ట్ టైం అండి. మా ఫ్రెండ్ ఎవరు అనుకుంటున్నారా? మా హెల్పరు. మన ఇంటికి వస్తారు కదండి దేవుడి విగ్రహాలు అవి క్లీన్ చేసేటప్పుడు నా ఫ్రెండ్ తను, ఎదురింటి ఆంటీ గారు, ఇంకా ఇంకెవరు వస్తారో నాకు తెలియదండి. అనుకుంటున్నామండి, కాకపోతే ఎంతవరకు వర్కౌట్ అవుద్దో తెలీదు.
ఏంటి ఏది ఏమైనా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా అప్పుడప్పుడు మన మీద మనం కొంత టైం స్పెండ్ చేయడం చాలా చాలా మంచిదండి. ఎంతసేపు ఫ్యామిలీ వాళ్ళే మనల్ని పట్టించుకోవాలి, ఫ్యామిలీ వాళ్ళు మనల్ని అడుగడుగునా అడగాలి, మనకి ఏమైనా అడగాలంటే ఇప్పుడు ఒక్కొక్కరి బ్రెయిన్ ఒక్కొక్కలా పనిచేస్తుంది. మన పిల్లలే కానీ వాళ్ళ అవగేషన్స్ వాళ్ళకు ఉంటాయి, మన భర్తే కానీ వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. సో ఎవరికి టైం ఉన్నా లేకపోయినా మన మీద మనకైతే ఖచ్చితంగా టైం ఉండి తీరాలండి. సో ఆ టైంని మనం మంచిగా వినియోగించుకోవాలి. కేవలం వాట్సాప్పో, ఫోనో, లేకపోతే టీవీయో, సీరియల్సో, లేకపోతే ఫ్రెండ్స్తో చిట్చాట, ఇలాంటి పిచ్చి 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 పిచ్చివి అంటే కొంతమంది గంటలు గంటలు ఫోన్లు మాట్లాడేస్తూ ఉంటారండి. సో అందులో ఏమైనా పొటెన్షియాలిటీ ఉంటే ఓకే, అంటే దీనికి కూడా లెక్కలేస్తారంటే వెయ్యాలండి. దానివల్ల మీరు ఒక ఫోన్ పెట్టేసిన తర్వాత మీరు నిజంగా హుషారుగా, యాక్టివ్గా, ఇంకొంచెం హెల్తీగా, ఇంకొంచెం మంచి థాట్ ప్రాసెస్లో ఉన్నారనుకోండి, మిమ్మల్ని ఎవ్వరూ ఆపాల్సిన పని లేదు. కానీ ఆ ఫోన్ తర్వాత మీకు కొంచెం అలసట, నీరసము, లేకపోతే ఇంకొక నెగిటివ్ థాటో, లేకపోతే అర్థమవుతుంది, దానివల్ల అసలు యూస్ లేదనుకోండి. మీకు సంతోషం వస్తే ఓకే, కానీ ఆ సంతోషం కూడా నిజంగా ఉండాలండి. లేదనుకోండి చక్కగా ఒక మంచి బుక్ చదవండి, మంచి కాఫీ పెట్టుకొని తాగండి, లేదా చక్కగా ఒక అరగంట ఏదైనా సాంగ్స్ చూస్తూ, పాత పాటలు చూస్తూ నచ్చిన స్టెప్స్ వేయండి. దానివల్ల బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది, ఆక్సిజన్ ఎక్కువగా తీసుకుంటారు, అండ్ బ్రెయిన్కి కూడా హాయిగా ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం. అలా అని కష్టతరమైనవో పిచ్చి పిచ్చివో ఏమి చేయాల్సిన పని లేదు, మీకు నచ్చినట్లు గెంతండి. ఈజీగా ఉండే మూమెంట్స్ కూడా మన బాడీలో అంతో ఎంతో యాక్టివ్గా ఉండడానికి ఉపయోగపడతాయండి. సో అలాగ కూర్చొనో, లేకపోతే నిలబడో, వంట చేసే కంటే, లేకపోతే ఏవో పనులు చేసే కంటే, గార్డెనింగో, డ్యాన్సింగో, వాకింగో, లేకపోతే చక్కగా మెట్లో 10 సార్లు ఎక్కి దిగిపోండి. మీకు అర్థమవుతుందా అండి? ఏదో ఒకటి చేయండి అండి. ఎవరితో అయినా సరే మాట్లాడితే మంచి మంచి మాటలు మాట్లాడండి. వాళ్ళ గురించి వీళ్ళ గురించి చాడీలో ఇంకొకటో ఇంకొకటో ఊరకనే వేస్ట్, వాళ్ళు అలాగా వీళ్ళు ఇలాగా, ఇవేవి మనకు అక్కర్లేదండి. మనకున్నవే మనకి గంపెడున్నాయి. వీలైతే హెల్ప్ చేయండి, లేదంటే కామ్గా మీ పని మీరు చూసుకోండి. ఇక్కడైతే మా పాప ఎక్కడికి వెళ్ళిందో, ఏం తిన్నదో, క్లాస్లో ఏం చెప్పారో ఇవన్నీ కూడా ఫోటోలు, వీడియోస్ అవి పెట్టింది. సరదాగా మీకు చూపిస్తున్నానండి. నిజం చెప్పాలంటే ఇది ఆడపిల్లని ఈ మధ్యనే దీనికి గుర్తొచ్చినట్లుందండి. ఇలాంటివేవో పిచ్చి పిచ్చివి కొనుక్కుంటున్నది, నాకు నచ్చిందండి.